నమస్తే అండి. ఇప్పుడు మనం హెల్దీ అండ్ న్యూట్రిషన్ ఉన్న 2 స్వీట్స్ చేసుకోబోతున్నాము. అది కూడా షుగర్ లేకుండా బెల్లంతో చేసుకుంటున్నాము. ఒకటి జావా, ఇంకొకటి పాయసము. మినుములతోటి జావా, పూల్ మకానాతో పాయసం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో ముందుకెళ్తుంది.
మినుముల జావా, హైలీ న్యూట్రిషన్స్ ఉన్న మినుముల జావా మనం చేసుకుందాం. ఇది స్వీట్గా ఉంటుంది. ఈషా ఫౌండేషన్లో చేస్తారు. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఈ జావాను మనం తీసుకోవచ్చు. హైలీ న్యూట్రిషన్ ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తాగుతారు. ముందుగా మినుములు తీసుకొని మినుములను శుభ్రంగా కడుక్కొని ఒక 2 అవర్స్ నానబెట్టుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఆ మినుములు పేస్ట్ చేసేసుకున్నాను. పేస్ట్ చేసేసుకున్నాను. మరుగుతున్న నీళ్ళల్లో ఇలా వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ పైన వచ్చిన ఈ నురుగును తీసేసేయాలి. ఇలా మరుగుతున్న దాంట్లో బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకోవాలి. సగ్గుబియ్యం ఫూల్ మకానా పాయసం. ఇప్పుడు ముందుగా సగ్గుబియ్యం తీసుకొని ఆ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. అది పక్కన పెట్టేసుకొని ముందుగా మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకొని కాస్తంత నెయ్యి వేసేసుకున్నాక ఒక కప్పు ఫూల్ మకానా నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి.
అది వేగిందా లేదా అని తెలవాలంటే కాసేపు అయ్యాక ఫూల్ మకానాన్ని పట్టుకుంటే క్రిస్పీగా అవుతుంది. ఈ ఫూల్ మకానా అవుతుంటుంది. అంతలోపు పక్కన ఇంకో చిన్న ముక్కుడు పెట్టుకొని అందులో కొన్ని నీళ్ళు, కాస్తంత బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు క్రిస్పీగా అయిపోయినాయి. ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఆ మూకుళ్ళో నుంచి ఈ ఫూల్ మకాని తీసేసాక అదే మూకుళ్ళో పాలు మరగబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం మెల్ట్ అవుతుంది. ఈ బెల్లం పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు ఈ లంప్స్ అంతా కరిగిపోవాలి. గడ్డలు గడ్డలుగా ఉంది కదా, ఇదంతా వాటర్లో మెల్ట్ అయిపోవాలి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, ఖాళీ మెల్ట్ అయిపోతే సరిపోతుంది. పాలు మరగాలి. మరిగాక సాబుదానా వేద్దాం. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయింది. పాకం రావద్దు, ఖాళీ బెల్లం ఇలా కరిగిపోతే చాలు. ఇది స్టవ్ కట్టేద్దాం. ఇంకా ఇది చల్లారాక మనం లాస్ట్కి ఈ పాలల్లో తయారైనాక ఈ పాలలో వేయాలి. అంతలోపు ఆ పాలు మరిగేంతలోపు అందులోకి కొద్దిగా కాజు, కొద్దిగా బాదం మిక్సీ పౌడర్ చేసి పెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కాజు బాదం పౌడర్ చేసేసుకున్నాం. చూడండి, పాలు మరుగుతున్నాయి. అప్పుడు మనం ఈ సాబుదానా వేసేసుకుందాం. ఇందులో నానబెట్టిన సాబుదానా వేసేసుకుందాం. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి కలిపేసి కాసేపు ఒక 5 నిమిషాలు ఇది అయ్యాక మళ్ళీ ఈ ఫుల్ మకానా వేసేద్దాం. కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం అందులో. టేస్ట్ బాగుంటుంది, కొద్దిగా కలర్ వస్తుంది.
పాలల్లో సాబుదానా ఉడుకుతున్నాయి. అప్పుడు మళ్ళీ ఫుల్ మకానా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఫూల్ మకానా సాబుదానా ఉడికిపోయింది. ఉడికిపోయాక ఇంకా ఈ కాజు బాదం పౌడర్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇలా పొడి పొడి వేసుకుంటే పాలల్లో అంతా లమ్స్ లాగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని పేస్ట్ లాగా చేసుకొని ఈ పాలల్లో వేసుకోవాలి. ఇలా కాజు బాదం పౌడర్ ఉంది కదా, వాటర్ పోసుకొని కలిపేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. పౌడర్ లాగా వేస్తే పాలల్లో అంతా లమ్స్ లాగా అవుతుంది. అందుకని ఇలా వేస్తే లమ్స్ లాగా కాదు. ఇప్పుడు ఇందులో పోసేద్దాం. పోసేసాక మంచిగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ కట్టేద్దాం. ఇంకా ఇప్పుడు రెండు చల్లారిపోయినాయి. చల్లారిపోయాక ఈ బెల్లము ఈ పాలల్లోకి స్టెయిన్ చేసుకుంటూ వేసుకోవాలి. బెల్లం వాటర్ ఇలా స్టెయినర్లో వేసుకొని, ఏదైనా చెత్త ఉంటే స్టెయినర్లో ఉండిపోతుంది. ఇప్పుడు మొత్తం కలపెట్టేసుకొని కలిపేసుకొని స్వీట్ ఇంకా ready. Sabudana full makhana sweet ready without sugar. బెల్లంతో చేశాను. పిల్లలకు పెడితే పెద్దలు తింటే చాలా మంచిది.